నువ్వు కష్టపడకుండా సోమరిపోతులాగా ఉన్నావంటే మాత్రం నీ బిడ్డలు నీతో ఉండరు, నీ భార్య కూడా నిన్ను ఏసడించుకునిద్ది అని చెప్పి చెప్పాడు. అంటే మగపుట్టక పుట్టిన తర్వాత చచ్చిపోయేంత వరకు కష్టపడి సంపాదించి నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలకి నీ భార్యకి పెట్టాలి, ఇది మగోళ్ళ లక్షణం అని చెప్పి. అంటే మేము ఏంటంటే తోలు స్కిన్తో తెచ్చుకొని తింటాం maximum. Hi friends, good evening అందరికీ. ఈరోజు సండే. సో టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ 7:30 దాకా అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఫుల్ వర్షం. మార్నింగ్ నిన్న శనివారం ఉదయం నుంచి అసలు ఆగలేదు. చాలా అంటే చాలా ఇబ్బందిగా నడుస్తున్నాం. పల్లెటూరు కదా, కాస్త బురద అది ఇది ఉంది. సో అయినప్పటికీ మా డైలీ పనులు అయితే ఆగలేదు. మార్నింగ్ వెళ్ళి చకచక కూరగాయలు అయితే తీసుకొచ్చేసాను. అండ్ వస్తా వస్తా చికెన్ కొట్టుకొని వచ్చాను. సో చికెన్ వచ్చేసరికి మాకు మేము ముగ్గురు ఉంటాం, ఒక హాఫ్ కేజీ సరిపోతుంది అనమాట. 150 రూపీస్కి చికెన్ కొట్టుకొచ్చుకుంటే ఎనాఫ్. సో అది తీసుకొచ్చాను. ఈవినింగ్ ఇంట్లో గారెలు చేయమని అడిగాను. సో నేను చెప్పానంటే టకటక గారెలు చేసేసింది. విన్నే సౌండ్ తగ్గి. సో తను 8th month pregnancy అయినా సరే అడిగానంటే మాత్రం ఓపిక్గా లేచి నా కోసం చేసేస్తుంది అనమాట. సో ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడు బయట వేడివేడిగా గారెలు చికెన్ బాగుంటుందని నాకు అనిపించేసరికి ఓపిక చేసుకొని లేచి చేస్తుంది. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది దానికి. ఆల్రెడీ చాకో స్టార్ట్ చేసేవా? సరే ఇక తాగు. నువ్వేనా అవన్నీ తింది? ఇవన్నీ నువ్వేనా తింది? ఇవన్నీ నువ్వేనా తింది? ఏంటది? ఏంటిది? సరే తినా, కింద పడేయకుండా తినాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్ ఆల్రెడీ చేసేసింది, గారెలు చేస్తుంది. ఇదిగో చూడండి, గారెలు చేసేసింది, పాపకి వేసేసింది ఆల్రెడీ. సో ఇది చికెన్. చికెన్ ఎలా అంటే స్మూత్గా రావాలని నేను అడిగేసరికి మామూలుగా ఉప్పు నీళ్ళల్లో, అంటే సారీ ఉప్పు నీళ్ళు కాదు, మామూలుగా కూల్ వాటర్లో ఉప్పేసి ఒక గంట సేపు నానబెట్టి చేసిద్ది అనమాట.
చేసాం, మనం చూపించాము.
మనం చూడపోయిన వాళ్ళకి చెప్తున్నాను. అలా చేస్తే ఏమవుతుందంటే ముక్క చాలా జ్యూసీగా బాగుంటుంది. సో చికెన్ అయితే మాత్రం నాకు బాగా ఇష్టం. ఇలా చేసినప్పటి నుంచి తినబుద్ధి అవుతుంది నాకు నిజంగానే. అంటే మేము ఏంటంటే తోలు స్కిన్తో తెచ్చుకొని తింటాం మ్యాక్సిమం, ఎందుకంటే కొంచెం టేస్ట్గా ఉండిద్ది. స్కిన్ లేకపోతే కొంచెం టేస్ట్ తక్కువగా అనిపించింది. సో మీరు ఎలా తింటారో చికెన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి గారెలు, వేడి వేడి గారెలు, సండే స్పెషల్ అన్నమాట. అండ్ మీ ఇంటికాడ ఈ సండే ఎలా మీరు ఫుడ్ వండుకున్నారు ఏంటనేది, అండ్ మీరు ఎలా గడిపారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
గుటకలు మింగుతున్నావులే, మాట కూడా రావట్లే, గుటకలు మింగుతున్నాడు.
అదే తక్కువ ఇప్పుడు నాకు. తింటాను కదా గుటకలు మింగేది ఎందుకు మళ్ళీ. అదిగోండి ఇక్కడ వేడికి చిన్న ఫ్యాన్ ఒకటి పెట్టుకొని చిన్నగా కష్టపడుతుంది అట్టాగే. ఈ వేడి వేడి గారె ఒకటి.
ఫ్రెండ్స్, ఇది తింటా మనం మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. సో బయటకు వచ్చి కూర్చున్నాను. చల్లటి గాలికి ఇలా వేడి వేడి గాలి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నీకు ఒక మంచి మాట చెబుతున్నాను కదా, చెప్పడానికి ఇదే రైట్ టైం అని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక పెద్ద ఆయన నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని, ఒరే నాయన చాలా జాగ్రత్తగా విను, నీకు 28 ఇయర్స్ అట్లా ఉంటాయి, ఆల్రెడీ కొంత జీవితాన్ని నువ్వు అనవసరంగా గడిపేసి ఉంటావు, టైం వేస్ట్ చేసుకొని ఉంటావు. నీ జీవితంలో నువ్వు ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని, అంటే టైంని ఖచ్చితంగా కరెక్ట్గా నువ్వు వాడుకోవాలి, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకు. నీకు ఆల్రెడీ ఒక పాప ఉంది, ఇంకొక బిడ్డ పుట్టబోతుంది కాబట్టి నువ్వు కరెక్ట్గా కనుక ఉంటే జీవితం బాగుంటుంది ఫ్యూచర్లో. సోమరితనం అస్సలు తెచ్చుకోకు. ఇలాంటి ముద్ద ఒక నోటికి రావాలంటే ఖచ్చితంగా నువ్వు కష్టపడాలి నాయన. నువ్వు కష్టపడితే నువ్వు తినే బల్ల చుట్టూరు నీ పిల్లలు కూడా చక్కగా కూర్చొని తింటారు. నువ్వు కష్టపడకుండా సోమరిపోతుగా అయ్యావంటే మాత్రం, నువ్వు కష్టపడకుండా సోమరిపోతులాగా ఉన్నావంటే మాత్రం నీ బిడ్డలు నీతో ఉండరు, నీ భార్య కూడా నిన్ను ఏసడించుకునిద్దే అని చెప్పి చెప్పాడు. అంటే మగపుట్టక పుట్టిన తర్వాత చచ్చిపోయేంత వరకు కష్టపడి సంపాదించి నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలకి నీ భార్యకి పెట్టాలి, ఇది మగోళ్ళ లక్షణం అని చెప్పి చెప్పాడు. సో అది ఎందుకు చెప్పాడో నాకైతే తెలియదు, కానీ నా మనసుకు తాకింది. నేను అలానే బతకాలని నిర్ణయించుకున్నాను. సో ఈ ఒక్క విషయం మీతో నేను చెప్పాలనుకున్నాను ఈ సండే రోజున. సో అందరికీ హ్యాపీ సండే, హ్యాపీగా తినండి, ప్రశాంతంగా జీవించండి, ఖచ్చితంగా కష్టపడండి. మంచి టైంలో కష్టపడి సంపాదించిన రూపాయిని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేసి ముందు తరాలకి దాచిపెట్టుకోండి. ఇదే జీవితం, ఇంతకు మంచి ఏముండదన్నమాట. సో నచ్చితే లైక్ చేయండి కరెక్ట్గా.
ఖచ్చితంగా గారెలు మాత్రం చేసుకుందాం.
సరే, గారెల విషయం ఏముంది, గారెలు తినొచ్చు, రూపాయి ఉంటే ఇలాంటివి 100 తినొచ్చు.
వాళ్ళకి చూపిస్తే తింటున్నావుగా కానీ. ఏ నా గారెలు చికెన్ ఎలా ఉన్నాయి చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చాలా బాగుంది. నీ కష్టానికి ప్రతిఫలం ఆల్రెడీ నేను చెప్పిందా తిన్నాను కాబట్టి వాళ్ళకి ముందే చెప్పేసా. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా చేసింది చికెను, దాంట్లో కాంబినేషన్ గారెలు. ఈ చల్లగాలికి సాయంత్రం పూట ఈ చల్లగాలికి హ్యాపీగా తింటుంటే పోతానే ఉంటాయి అన్నమాట. అన్ని కూరలు అన్నీ బాగానే చేస్తుంది, పేరు పెట్టడానికి అయితే ఏం లేదు, చాలా బాగా చేస్తుంది. నాకు బాగా నచ్చితే తింటాను కూడా. ఫ్రెండ్స్, ఇక బోర్ కొట్టించను, ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వెళ్ళండి. బాయ్.